కడపలోని అమీన్ పీర్ పెద్ద దర్గాలో ప్రతి ఏటా గంధ మహోత్సవాలు, చదివింపులు వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పెద్ద దర్గాలో మత గురువులు ప్రబోధించిన మార్గాలనే అనుసరిస్తున్నారని, దర్గాలో ఉన్న మత గురువులు ఎంతో మహిమ గలవారని స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రపంచంలో పుట్టినందుకు ఇతరులకు సహాయపడాలని, లేకపోతే అల్లా ఇచ్చిన జన్మకు అర్థం ఉండదని గురువులు బోధించినట్టు స్థానికులు తెలిపారు. గంధ మహోత్సవాల సందర్భంగా దర్గా మేనేజర్ అలీఖాన్ మాట్లాడుతూ దర్గా విశిష్టతను తెలియజేశారు. దర్గా పీఠాధిపతి సూచనల మేరకు దర్గాను ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. మానవత్వమే సర్వమత సారాంశం అనే సందేశాన్ని దర్గా గురువులు బోధించారని, దర్గా శిష్యుల ద్వారా ఈ విషయాన్ని సర్వ మానవాళికి తెలియజేస్తామని చెప్పారు. దర్గా సూఫీ తత్వానికి పెట్టింది పేరని, గురువులు బోధించిన మార్గంలో ప్రయాణిస్తున్నామని అలీఖాన్ తెలిపారు. ప్రతి ఏటా దర్గాలో నిర్వహించే కార్యక్రమంలో సూఫీ తాత్వికులు ప్రబోధించిన తత్వాలను ప్రచారం చేస్తారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఈ సమయంలో జరిగే ఉర్దూ కవి సమ్మేళనం కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి కవులు వచ్చి కవిత్వాలు వినిపిస్తారని అన్నారు. ఉత్తరాదికి చెందిన బ్రాహ్మణులు, సిక్కులు, భక్తులు వచ్చి దర్గాలో మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. మానసిక, శారీరక, ఇతర సమస్యలతో ఇబ్బంది పడేవారు దర్గాకి వచ్చి నిద్ర చేస్తే సమస్యలు దూరమవుతాయని భక్తులు విశ్వసిస్తారని తెలిపారు. నిత్యం దర్గాను ప్రజలు సందర్శించి వారి మొక్కులు చెల్లించుకుంటారని పేర్కొన్నారు. అమీన్ పీర్ పెద్ద దర్గాలో కోరిన కోరికలు తీరతాయని ప్రజలు విశ్వసిస్తారు. దర్గాలో ఉన్న గురువులు ప్రజలకు సర్వమత సారాంశాన్ని అందచేయడమే ముఖ్య లక్ష్యం. దర్గాలో పెట్టే అఖండ దీపం నూనె సేవించడం వల్ల సమస్యలు తొలగుతాయని భక్తుల నమ్మకం. సినీ ప్రముఖులు సైతం ఈ ఉత్సవాల సందర్భంగా దర్గాకు విచ్చేసి ప్రార్థనలు చేస్తారు.